చేనేత కార్మికులకి కేంద్ర బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం, చేనేత రంగాన్ని ప్రస్తావించకపోవడం అనాగరికమని తెలంగాణ పద్మశాలి వెల్ఫేర్ ట్రస్ట్ చైర్మన్ సీత ఆంజనేయులు అన్నారు. గతంలో వాజ్పేయి సర్కారు చేనేత రంగం కోసం ఎన్నో సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టిందని గుర్తు చేశారు. తెలంగాణ ప్రభుత్వం ముప్పై కోట్ల రుణమాఫీ చేయడమే కాకుండా చేనేత రంగాన్ని పరిరక్షించాలని సీత ఆంజనేయులు విజ్ఞప్తి చేశారు.
పోచంపల్లికి సంబంధించిన నేత కార్మికులకు ఆ చేనేత వృత్తిని ఇంతకుముందు అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతదేశ ప్రధానమంత్రి ఉన్నప్పుడు చేనేత కార్మికులకు ఎన్నో రకాల సదుపాయాలు ప్రొవైడ్ చేసినాడు. ఈనాడు నరేంద్ర మోడీ గారు అన్ని అన్ని రంగాల్ని చూసినప్పటికి కూడా నిన్నటి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో చేనేత కార్మికులకు ప్రత్యేకించి ఎలాంటి సదుపాయాలు కానీ వాళ్ళను వాళ్ళకు జీవనోపాధికి చేనేత రంగం ఉత్పత్తుల గురించి కానీ ఏవి ప్రస్తావించకపోవడం చాలా శోచనీయం. బీజేపీ ప్రభుత్వం అంటేనే చేనేత కార్మికులు చాలా వరకు మాకు సహాయపడుతుంది అని చెప్పి ఎప్పటి నుంచో బీజేపీ పార్టీని చాలా వరకు చేనేత కార్మికులు బలపరుస్తూ బీజేపీ పార్టీకే ఓట్లు వేసినప్పటికి కూడా మరి ఎందుకో ఈనాడు మరి నరేంద్ర మోడీ గారు కూడా మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి నేత కార్మికుల గురించి పట్టించుకోలేదనేది నా అభిప్రాయం. ఏదైతే ఉందో ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఖచ్చితంగా చేనేత కార్మికులకు సంబంధించినటువంటి సదుపాయాలు వాళ్లకు ఇంటి దగ్గర వాళ్ళు ఉత్పత్తి చేసినటువంటి వస్త్రాలు కొనుగోలు చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టాలి. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మాటలు చెప్తుంది, కేవలం ముప్పై కోట్లు మేము మీ రుణమాఫీ చేసినామంటుండ్రు. కానీ రుణమాఫీ జరిగిపోతే చేసిన అప్పే పోయింది, కానీ చేయడానికి మళ్ళా వాళ్ళకు కూలి దొరకడానికి కావలసిన మెటీరియల్స్, నేతకు సంబంధించినటువంటి నూలు, రంగులు మొదలైన సదుపాయాలు ప్రొవైడ్ కావాలి అంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేనేత కార్మికులకు మంచి సదుపాయాల్ని ఏర్పాటు చేసి మార్కెటింగ్ ఏదైతే ఇంతకుముందు అప్కో ఫ్యాబ్రిక్, హైకో ఫ్యాబ్రిక్స్ లాంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో అలాంటి కార్యక్రమాలు, విక్రయ కేంద్రాలని కూడా ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ దిశలో మీ ద్వారా నేను రెండు ప్రభుత్వాల్ని కోరుతున్నా. చేనేత కార్మికులు చాలా వరకు ఈరోజు దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు, దాన్ని నమ్ముకున్న వాళ్ళు. కాబట్టి వెంటనే ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుని వాళ్ళకు ఉపాధి కల్పన ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి, ఆ పరిశ్రమతో యాభై సంవత్సరాల అనుబంధం నాకున్నది కాబట్టి నేను ఇప్పుడు ఈ ఈ విషయాన్ని మీ ముందు ప్రస్తావిస్తున్నా. ఖచ్చితంగా మీరు దీని గురించి ఆలోచించాలి. నేను ఒక